Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా మూడో భాగాన్ని వినేద్దాం. ఆదిత్య, అజయ్ అభి దగ్గరికి వెళ్తారు. అప్పటికే అభితో వచ్చిన పోలీసులు వాడిని తీసుకుని వెళ్తుంటారు. అభి, నువ్వేంట్రా ఇక్కడ అంటాడు ఆదిత్య. నువ్వు మార్నింగ్ చెప్పావు కదరా, అందుకే ఒకసారి చెక్ చేద్దామని వచ్చాను. నీ అనుమానం నిజమే, వాడు ఇంటి వెనక నుండి ఇంట్లోకి రావడం చూశాను. ఎలాగో ఇంట్లో నువ్వు జాగ్రత్త పడతావని తెలుసు. వాడు బయటకు వస్తే పట్టుకుందామని ఇక్కడే ఉన్నాను. ఇంతలో వాడు కిందికి దూకి పరిగెత్తడం మొదలుపెట్టాడు. వాడి వెనకే నువ్వు వచ్చావు, అందుకే ఇలా ముందు నుండి వచ్చాను నేను అని చెప్తాడు అభి. Thanks రా అభి, సాధ్వి విషయంలో నువ్వు చాలా హెల్ప్ చేస్తున్నావు. అలా అనకురా ఆది, ఫ్యామిలీ లేకపోయినా ఫ్యామిలీ విలువ తెలిసిన వాడిని. ఏదో డౌట్తో వచ్చాను, కానీ నా అనుమానమే నిజమైంది కాబట్టి ఇకపైన ఏం చేయాలో ఆలోచించాలి అంటాడు అభి. ఇక్కడి వరకు వచ్చి ఇంటికి రాకుండా వెళ్తావా అభి? పద మా ఇంటికి వెళ్దాం అని అభిని ఇంటికి తీసుకెళ్తాడు ఆది. అభికి అజయ్ని పరిచయం చేస్తాడు ఆదిత్య. అలా ముగ్గురు కలిసి ఇంటికి వెళ్తారు. అభి, ఆదిత్య ఇద్దరు ఆదిత్య రూమ్కి వెళ్తారు. అజయ్ సాధ్వి రూమ్కి వెళ్ళి అక్కడ జరిగిందంతా చందుకు చెప్పేసి పడుకుంటాడు. ఆదిత్య అభి జరిగిన విషయం గురించి మాట్లాడుతూ, అభి జరిగింది ఇంట్లో వాళ్ళకి తెలీదు, నువ్వు ఏమీ చెప్పకు అంటాడు ఆదిత్య. కానీ చెప్తే అందరూ జాగ్రత్త పడతారు కదరా ఆదిత్య అంటాడు అభి. నిజమే అభి, కానీ సాధ్వికి ఇలా జరుగుతుందని తెలిస్తే వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు, అందుకే చెప్పొద్దు అంటున్నాను అభి అంటాడు ఆదిత్య. సరే ఆది, నీ ఇష్టం, కానీ ఇకపై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటాడు. ఇప్పుడు ఏం చేద్దాంరా అని అడుగుతాడు అభి. నా దగ్గర ఒక ఐడియా ఉంది అని తన ఆలోచన మొత్తం అభికి చెప్తాడు. ఉదయం నిద్రలేచి తన రూమ్కి వెళ్ళిన అక్షర అక్కడ అభి ఆదిత్య మాట్లాడుతూ ఉండడం చూసి, అభి గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. బాగున్నాను అక్షర, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు అభి. బాగున్నాను అభి గారు అంటుంది అక్షర. అబ్బా అక్షర, అభి గారు కాదు అభి అని పిలువు చాలు అంటాడు. మీకేమీ అభ్యంతరం లేకపోతే అన్నయ్య అని పిలుస్తాను అంటుంది అక్షర. అక్షర అన్నయ్య అని పిలవగానే అభికి చాలా సంతోషంగా అనిపించి, అయ్యో అక్షర, ఇందులో అభ్యంతరం ఏమి ఉంటుంది, అలాగే పిలువు అంటాడు నవ్వుతూ. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ కిందికెళ్తూ ఆదిత్యాన్ని చూసి, మీరు నిన్న అంత హంగామా చేసింది అభి అన్నయ్య వస్తున్నాడనేనా అంటుంది. అవును అక్షర అంటాడు ఆదిత్య. మరి ముందే చెప్పొచ్చు కదండి అభి అన్నయ్య వస్తున్నారని అంటుంది. నేను ఖచ్చితంగా వస్తానని చెప్పలేదులే అక్షర అంటూ కవర్ చేస్తాడు అభి. హో అలాగా అంటూ కిందికెళ్తుంది. ఆది అక్షరాకి మన ప్లాన్ చెప్పొచ్చు కదరా అంటాడు అభి. ఇప్పుడే వద్దు అభి, తనకి కూడా ఏమీ తెలియనట్టే ఉండని అంటాడు ఆదిత్య. సరే అని ఇద్దరు ఫ్రెష్ అయ్యి కిందికెళ్ళి మాధవరావు గారి రూమ్కి వెళ్ళి జరిగిన విషయం చెప్పి వారు ఏం చేయాలనుకుంటున్నారో కూడా చెప్తారు. అన్నీ విన్న మాధవరావు గారికి కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. అతను అభి ఆదిత్యాన్ని పట్టుకుని, మీరు ఏం చేసైనా సరే నా కూతుర్ని కాపాడండి అంటూ ఏడుస్తాడు. అదే ప్రయత్నం చేస్తున్నాం అంకుల్ అని చెప్తాడు అభి.
మాధవరావు గారి రూమ్ నుండి బయటకు వస్తున్న అభి ఆదిత్యాన్ని చూసి కాఫీ ఇస్తుంది అక్షర. అప్పుడే నిద్రలేచి కిందికి వస్తున్న సాధ్విని చూసి ఒక్క నిమిషం తాను ఈ ప్రపంచాన్ని మర్చిపోతాడు అభి. తను ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని తేరుకొని కాఫీ తాగుతూ ఉంటాడు. సాధ్వి అభిని చూసి, ఈ రౌడీ ఏంటి ఇక్కడున్నాడు, రోడ్డు మీద ఎవరిని పడితే వారిని కోటింగే, వాడికి మా వాళ్ళు కాఫీ ఇచ్చి మరీ కూర్చోబెట్టారు అనుకుంటుంది తన మనసులో. అభి పోలీస్ అని కానీ వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్ అని కానీ తన్ని కాపాడాడని కానీ తనకి తెలియదు. ఒకసారి తన ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళినప్పుడు అభి ఎవరినో కొట్టడం చూస్తుంది. అప్పుడు అతను యూనిఫామ్లో ఉన్నాడు, అందుకే తనకి తెలియదు. తనకి పోలీసులంటే ఇష్టం ఉండదు కాబట్టి ఆదిత్య తన ఫ్రెండ్స్ గురించి కూడా ఎప్పుడూ చెప్పడు. అలా సాధ్వి అభిని ఒక రౌడీ అని ఫిక్స్ అయిపోతుంది. వారి ప్లాన్ ప్రకారం అన్నీ అరేంజ్ చేయడానికి అభి వెళ్ళిపోతాడు. ఆదిత్య సాధ్విని చూసి తన దగ్గరకు వచ్చి తన లగేజ్ ప్యాక్ చేసుకోమని చెప్తాడు. నువ్వు నేను కొన్ని రోజులు బయటికి వెళ్దాం అంటాడు. నిన్న మొన్ననే కదరా అలా జరిగింది, మళ్ళీ బయటికి ఎందుకురా అంటారు తులసమ్మ. అబ్బా నాని నువ్వాగు, లేక లేక అన్నయ్య నన్ను బయటికి తీసుకెళ్తానంటే నువ్వు చెడగొట్టేలాగా ఉన్నావే అంటుంది సాధ్వి. అది కాదే, ఇప్పుడు ఎందుకు అంటున్నాను అంటుంది తులసమ్మ. వెళ్ళని అమ్మ, తనకి కూడా వాతావరణం మారితే మనసు కొంచెం కుదుట పడుతుంది అంటాడు మాధవరావు గారు. Thank you dad అంటూ తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి గుండెలపై వాలిపోతుంది. అన్నయ్య వదినే అన్నయ్యల్ని కూడా తీసుకుని వెళ్దాం అంటుంది సాధ్వి. అక్షరాన్ని తీసుకుని వెళ్దాం, అన్నయ్య వాళ్ళు ఇంకా ఎప్పుడైనా వస్తారులే అంటాడు ఆదిత్య. సరే అంటూ వెళ్ళి రెడీ అయి హ్యాపీగా లగేజ్ ప్యాక్ చేసుకుని వస్తుంది. ఈలోపు అక్షర కూడా రెడీ అయి కిందికి వస్తుంది. వదినా నీది నాది సేమ్ డ్రెస్ అంటుంది సాధ్వి అక్షర బుగ్గలను గిల్లుతూ. అవును సాధ్వి అంటూ నవ్వుతుంది అక్షర. ఇక వెళదామా అంటూ సాధ్వి ఇంకా అక్షర లగేజ్ తీసుకుని కారులో పెడతాడు ఆదిత్య. తర్వాత సాధ్విని అక్షరాన్ని తీసుకుని వెళ్తాడు ఆది. తను వెళ్ళడం ఇంట్లో ఎవరికి ఇష్టం లేకపోయినా ఆదిత్య మీద నమ్మకంతో ఎవరూ ఏమీ అనరు. ఇక ఆదిత్య అభి వారి ప్లాన్ అమలు చేసే పనిలో ఉంటారు. సాధ్వి ఒక ఇంటి ముందు కారు దిగి అతని వైపు కోపంగా చూస్తూ ఇంట్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అతను సాధ్వి లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళి, ఇప్పుడు ఏమైంది అని అలా ఉన్నావు అంటాడు. ఇంకా ఏం కావాలి, నువ్వు మా అన్నయ్య కలిసి నన్ను చీట్ చేశారు, హాలిడే అనగానే ఎగురుకుంటూ వచ్చేసాను, అప్పటికీ మా నాన్న చెప్తూనే ఉంది, నేను వింటేగా అంటుంది జరిగింది తలుచుకుని. నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి సాధ్వి, అదే నీకు మంచిది అంటాడు అతను. అయినా నన్ను ఈ జైల్లోనే పెట్టాలా, నా కర్మ కాకపోతే అంటుంది సాధ్వి. ఇది జైలా అంటాడు అతను. అవును ఇది జైలే, అన్ని జైల్లో పోలీసులు ఉంటారు కానీ ఇక్కడ రౌడీలు ఉంటారు జైలర్ లాగా అంటుంది సాధ్వి. రౌడీ ఎవరు అంటాడు అతను. ఎవరినో అంటే ఎవరు ఊరుకుంటారో, నువ్వే అంటుంది అతని వైపే వేలు చూపిస్తూ. నేను రౌడీనా అంటాడు. మరి కాదా, ఎవరిని పడితే వారిని కొట్టే వాళ్ళని రౌడీ అనకుండా ఏమంటారు? అయినా మా అన్నయ్య పోలీస్ అయి ఉండి నీలాంటి రౌడీతో ఏం ఫ్రెండ్షిప్పు అంటుంది సాధ్వి. ఓయ్ నేను రౌడీని కాదు, అభి, ఏసీపీ అభిమన్యు ఐపీఎస్ అంటాడు అతను.
అంటే సాధ్వి ఉంది అభి ఇంట్లో హాలిడే కని ఆదిత్యతో వెళ్ళి అభి దగ్గరికి ఎలా వచ్చిందో చూద్దాం ఉండండి. నువ్వు పోలీసువా అంటూ నోరు ఎల్లబెట్టేస్తుంది. అవును, మీ అన్నయ్య ఎప్పుడు చెప్పలేదా అంటాడు అభి. అసలు పోలీస్ అంటేనే నాకు నచ్చదు, I hate police. అలాంటిది మా అన్నయ్య ఫ్రెండ్స్ గురించి పట్టించుకుంటానా అంటుంది మొహం అంతా అదోలో పెట్టి. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఇక్కడే ఉండాలి అంటాడు అభి సీరియస్గా. నా తిక్క భరించలేక నువ్వే నన్ను పంపించేస్తావులే అని మనసులో అనుకుని ఎక్కడుండాలి అంటుంది సాధ్వి కామ్గా. అభి తనకి ఒక రూమ్ చూపిస్తాడు. ఈ రూమ్లోనా? నేను అస్సలు ఉండను, అసలు ఈ రూమ్ చూసావా ఎలా ఉందో, హాస్టల్లో ఉన్నట్టుంది అంటుంది. నువ్వు ఇక్కడే ఉండాలి అంటాడు అభి. అభి మాట పట్టించుకోకుండా పైకి వెళ్తుంది సాధ్వి. వెళ్ళి ఒక రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. నేను ఈ రూమ్లో ఉంటాను అంటుంది సాధ్వి అభి వైపు చూసి. ఆ రూమ్ నాది, నువ్వు కింద రూమ్లోనే ఉండు అంటాడు అభి. కావాలంటే ఆ రూమ్లో నువ్వుండు, నేను మాత్రం ఈ రూమ్లోనే ఉంటాను అని తన లగేజ్ తీసుకుని వెళ్తుంది. ఆ రూమ్లో తన లగేజ్ పెట్టుకున్నాక అభి సాధ్వి దగ్గరికి వెళ్ళి, ఈ రూమ్ నీకోసమే, నువ్వు ఎలాగో నేను చూపించిన రూమ్లో ఉండవని ముందు ఆ రూమ్ చూపించాను అంటాడు. యూ అంటుంది సాధ్వి. నా దగ్గరే ఆటలా, అస్సలు కుదరవు అంటాడు అభి. ఇదిగో నీ ఎదురుగా ఉందే అదే నా రూమ్ అని చూపిస్తాడు. సాధ్వికి ఇంకా కోపం వచ్చేస్తుంది. నేను మా డాడీతో మాట్లాడాలి, నా మొబైల్ ఇవ్వు అంటుంది సాధ్వి. నో వే, నువ్వు ఎవరితో మాట్లాడవు ఇక్కడ ఉన్నన్ని రోజులు, అలాగే నీ మొబైల్ కూడా ఇవ్వను, నీకు టైం పాస్ అవ్వకపోతే చదువుకో, టీవీ చూడు అంతే అంటాడు అభి లోపలికి వెళ్తూ. ఛీ, వీడు వీడు ఓవర్ యాక్షన్, మా అన్నయ్య రాని చెప్తా వీడి పని అనుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆదిత్య ఇంటికి వెళ్ళిపోతాడు. ఆది ఏమైందిరా తిరిగి వచ్చేశారు అంటుంది. చందు వచ్చి ఈ అమ్మాయి ఎవరన్నయ్యా అంటాడు. అరే అవును, ఈ అమ్మాయి మన సాధ్వి అనుకున్నానే, ఎవర్రా తను, సాధ్విలాగానే డ్రెస్ వేసుకుంది అంటుంది రుక్మిణి. తను నాకు తెలిసిన అమ్మాయి అంటాడు ఆదిత్య. అది సరే, మన సాధ్వి ఎదురా అంటుంది రుక్మిణి. తను కొన్ని రోజులు వేరే దగ్గర ఉంటుందమ్మా, ఈ విషయం బయట ఎక్కడ అనకండి, సాధ్వి ఇంట్లోనే ఉన్నట్టు ఉండండి అంటాడు ఆదిత్య. ఎందుకురా అంటూ అక్కడికి వస్తుంది తులసమ్మ. అవన్నీ తర్వాత చెప్తాను నాని, మీరు మాత్రం సాధ్వి ఇంట్లో లేదు అనే విషయం ఎవరికీ చెప్పకూడదు. ఎక్కడికో వెళ్తామని వెళ్ళారు కానీ వెళ్లకుండా తిరిగి వచ్చేశారు అని చెప్పాలి అంటాడు ఆదిత్య అందరినీ చూస్తూ. సరే అని అందరూ లోపలికి వెళ్తారు. ఆ అమ్మాయి డ్రెస్ మార్చుకుని వస్తుంది. ఆదిత్య తనని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. అభిని తిట్టుకుంటూ ఫ్రెష్ అయి ఆకలిగా ఉండడంతో క్రిందికి వస్తుంది సాధ్వి. సాధ్వి రాగానే రా సాధ్వి లంచ్ చెయ్యి అంటాడు అభి. నాకేం వద్దు, నాకు ఆకలిగా లేదు అంటుంది సాధ్వి అభి మీద కోపంతో. సరే నీ ఇష్టం అని చెప్పి అభి లంచ్ చేస్తూ ఉంటాడు. అభి మీద కోపంతో వద్దని చెప్పింది కానీ సాధ్వికి చాలా ఆకలిగా ఉంది. తినను అంటే ఎలా వదిలేసి తింటున్నారు చూడు దొంగ సచ్చినోడు అని మనసులో తిట్టుకుంటుంది సాధ్వి. అభి తినేసి హాల్లో కూర్చున్నాడు. ఇంతలో ఆదిత్య వస్తాడు. సాధ్వి ఆదిత్యాన్ని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన అభికి సాధ్విని చూస్తే జాలనిపిస్తుంది.
ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు ఆదిత్య సాధ్వి కళ్ళు తుడుస్తూ. నేను ఇక్కడ ఉండలేనన్నయ్య, మన ఇంటికి వచ్చేస్తాను, మళ్ళీ ఎప్పుడు అల్లరి చేయనన్నయ్య, ప్రామిస్ అన్నయ్య అని ఏడుస్తూ చెప్తుంది. ఆదిత్య ఎంత చెప్పినా వినదు. అలాగే ఆదిత్యాన్ని పట్టుకుని ఏడుస్తుంది. అది కాదు సాధ్వి, నువ్వు కొన్ని రోజులు ఇక్కడ ఉండు, నేను వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకెళ్తా బంగారం, నువ్వు అక్కడ ఉండడం సేఫ్ కాదు సాధ్వి, అర్థం చేసుకో అని చెప్తాడు ఆదిత్య. నేనేం చేశాను అని ఈ జైల్లో వేశావన్నయ్య అంటుంది సాధ్వి. ఇది జైలు ఏంటిరా, ఇక్కడ అభి ఉన్నాడు కదా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలకి సాధ్వి కొంచెం కుదుట పడుతుంది. నేను డాడీతో మాట్లాడతా అని అడిగితే నీ ఫ్రెండ్ నాకు మొబైల్ కూడా ఇవ్వడం లేదు అని అభి మీద కంప్లైంట్ ఇస్తుంది సాధ్వి. నీ మొబైల్ అభి దగ్గర లేదు సాధ్వి, నా దగ్గరే ఉంది, కొన్ని రోజులు నువ్వు ఎవరికి కాల్ చేయకు అని చెప్తాడు ఆదిత్య. నేను డాడీతో మాట్లాడాలి అంటూ గొడవ చేస్తుంది సాధ్వి. సరే మాట్లాడిస్తాను, కానీ నువ్వు ఎక్కడున్నావో ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పొద్దు అంటాడు ఆదిత్య. సరే అని అనడంతో మాధవరావు గారికి తన ఫోన్ నుండి కాల్ చేసి మాట్లాడిస్తాడు ఆదిత్య. ఇంట్లో అందరితో మాట్లాడుతుంది సాధ్వి. తర్వాత మొబైల్ ఆదిత్యకి ఇచ్చేస్తుంది. అన్నయ్య నాకు ఆకలేస్తుంది అంటుంది సాధ్వి ఆదిత్యని చూస్తూ. అయ్యో నువ్వు ఇంకా తినలేదారా అంటాడు ఆదిత్య. లేదన్నయ్య, నీ ఫ్రెండ్ ఒక్కడే తిన్నాడు అంటుంది మొహం అదోలా పెట్టి. నేను తినమని పిలిచాను ఆది, తనే ఆకలిగా లేదని చెప్పింది అంటాడు అభి. సరేలేరా అని అభికి చెప్పి సాత్వికి తినిపించి ఇక నేను వెళ్తానని చెప్తాడు. ఇంకా కొద్దిసేపు ఉండన్నయ్యా అని అడుగుతుంది. లేదురా వెళ్ళాలి, నాకు పనుంది, మళ్ళీ వస్తాను కదా అని చెప్పి నువ్వు లోపలికి వెళ్ళు అని తనని తన రూమ్కి పంపించి బయటకొచ్చి వెళ్తానభి, సాధ్వి జాగ్రత్త అని చెప్తాడు ఆదిత్య. అలాగేరా, నేను తనని తినడానికి పిలిచాను ఆది, కానీ తనే ఆకలిగా లేదని చెప్పింది, అందుకే నేను మళ్ళీ అడగలేదు, సారీరా అంటాడు అభి. అరే నువ్వు సారీ చెప్పడం ఎందుకురా, తన అల్లరి నాకు తెలుసులే, కానీ నువ్వే కొంచెం ఇబ్బంది పడతావేమో అంటాడు ఆదిత్య. ఏం పర్లేదు లేదురా, నేను మేనేజ్ చేస్తానులే అంటాడు అభి. అల్లరి చేస్తుంది కానీ తను చాలా మంచిదిరా, ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది, కోపంలో ఏమైనా అంటే ఏమనుకోకురా అభి అంటాడు ఆదిత్య. అభి నవ్వి సరేరా అంటూ, అవును ఆ అమ్మాయిని డ్రాప్ చేసావా అంటాడు అభి. హా తన్ని డ్రాప్ చేసే ఇక్కడికి వచ్చానురా అని చెప్పి బాయ్రా ఉంటాను మరి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆదిత్య అభి ఇంటి నుండి వెళ్ళిపోయాక సాధ్వి తన రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన కూర్చుని ఉంటుంది. అభి మీద కోపంతో రూమ్లో సరిగ్గా చూడలేదు. ఇప్పుడు రూమ్ అంతా చూస్తూ ఈ అభి రూమ్ బాగానే అరేంజ్ చేస్తాడే, ఇల్లు కూడా చాలా నీట్గా ఉంది అనుకుంటుంది. వెంటనే ఛీ సాధ్వి, నువ్వు వాణ్ణి పొగడడం ఏంటి, నీకు వాడంటే కోపం కదా అనుకుంటుంది సాధ్వి మనసులో. ఆదిత్య కడుపు నిండా తినిపించాడేమో మరి వెంటనే నిద్రపోయింది. అభి తన రూమ్కి వెళ్తూ ఆగిపోయి ఏంటి ఇంత సైలెంట్గా ఉంది, ఏం చేస్తున్నారో మేడం గారు లోపల అనుకుంటూ సాధ్వి రూమ్లోకి చూస్తాడు. ప్రశాంతంగా నిద్రపోతుంది. సాధ్విని అలా చూసిన అభి తన్ని తాను మైమరిచిపోతాడు.
పొడవాటి జుట్టు, కాటుక దిద్దే అవసరం లేని కళ్ళు, ఎర్రటి పెదాలు, కోపంలో ఎరుపెక్కే బుగ్గలు, ఇవన్నీ చూస్తూ అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో తేరుకొని డోర్ దగ్గరకు వేసేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయిని చూస్తే ఇంత అమాయకంగా ఉంది, మరి ఆ భాటియాకి ఈమెని చంపే అవసరం ఏముంటుంది? ఇప్పుడు నేను తనని అడిగినా చెప్పదు, ఎందుకంటే అందం అమాయకత్వంతో పాటు నేనంటే పీకల దాకా కోపం, అలాగే కొంచెం తిక్క కూడా ఉంది అనుకుంటాడు అభి. వర్క్ చేస్తూ అలాగే చైర్లో నిద్రపోతాడు. ఏదో అలికిడి వినిపించి మెలకువ వస్తుంది అభికి. బయటకు వచ్చి చూస్తే సాధ్వి రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. బెడ్ పైన కూడా కనిపించదు. అభి కంగారుగా బయటికి వెళ్ళేసరికి సాధ్వి అక్కడున్న వాచ్మెన్తో మాట్లాడుతూ గేట్ దగ్గర కూర్చొని ఉంటుంది. అభికి చాలా కోపం వస్తుంది. వెంటనే సాధ్విని లోపలికి లాక్కొని వెళ్ళి, బయటికి వెళ్ళొద్దని చెప్తే అర్థం అవదా? మీ ఇంట్లో ఉండడం సేఫ్ కాదనే కదా ఇక్కడికి తీసుకొచ్చాను, ఇక్కడ కూడా ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా అని అరుస్తాడు. సాధ్వికి అభిని చూస్తే భయం వేస్తుంది. తన పైన ఎవరూ అలా అరవడం తను చిన్నప్పటి నుండి చూడలేదు కనుక ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. తన రూమ్కి వెళ్ళి బెడ్ పైన కూర్చొని ఏడుస్తుంది. తను పైకి వెళ్ళగానే అభి బయటికెళ్ళి ఇంటి చుట్టూ ఎవరైనా ఉన్నారా అని చూసి వాచ్మెన్తో, ఎవరైనా అనుమానంగా కనిపిస్తే వెంటనే నాకు చెప్పు, ఆ అమ్మాయిని అసలు బయటికి వెళ్ళనివ్వకు లక్ష్మయ్య, తను ప్రమాదంలో ఉంది, ఎవరైనా అడిగితే ఇంట్లో నేను ఒక్కనే ఉంటానని చెప్పు అంటాడు అభి. అయ్యో అలాగా సార్, మంచి అమ్మాయి సార్, తనకే ఆపద అంటాడు లక్ష్మయ్య. అవును లక్ష్మయ్య, తనని ఎలాగైనా కాపాడాలి అంటాడు. ఈ ఒక్క సహాయం చేయి లక్ష్మయ్య, తన గురించి ఎక్కడ ఏమీ మాట్లాడకు అంటాడు అభి. అలాగే సార్ అంటాడు లక్ష్మయ్య. అభి ఇంట్లోకి వెళ్ళి సాధ్విని చూసేసరికి సాధ్వి తన వాలెట్లో ఉన్న వాళ్ళ డాడీ ఫోటోని చూస్తూ I miss you dad, I miss you all అంటూ ఏడుస్తుంది. తను అలా చూసిన అభి కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. సారీ చెప్పేద్దాం అనుకుని అమ్మో ఇప్పుడు వద్దులే, కాసేపు ఆగి వెళ్తే అనుకుంటాడు. అలా ఆ సాయంత్రం గడిచిపోయింది. అభి ఫుడ్ ప్రిపేర్ చేసి సాధ్విని పిలవడానికి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.